హాయ్ ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు వీడియోలో రాశి బుట్ట హ్యాండ్స్ సింపుల్ పద్ధతిలో ఏ విధంగా కుట్టుకోవాలో మీకు చూపిస్తాను. ఏ విధంగా పైపింగ్ లేకుండా సింపుల్గా ఏ విధంగా కుట్టుకోవాలో చూడండి. ఈ విధంగా పెట్టేసేయండి. ఇప్పుడు ఒక పావించు ఖర్చుకి వదిలేసుకొని ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఆ మూలలో చూడండి నేను ఏ విధంగా కుడుతున్నా, సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపేసి క్లాత్ని తిప్పేసుకొని నీట్గా చూడండి ఈ విధంగా నేను చూపి నేను కుట్టే విధంగా ఈ విధంగా నీట్గా కుట్టేసుకోండి. మనకి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి కరెక్ట్గా సరిపోయిందనమాట క్లాత్ కూడా. నేను రెండో స్టిచ్ అనేది వేస్తున్నాను స్టిఫ్గా ఉండడం కోసం. ఇదిగోండి ఈ విధంగా వేసుకోవాలి. మళ్ళీ అక్కడ కూడా సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపేసి ఇలా నీట్గా అనేది కుట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ కూడా చిన్న ముడత రాకుండా నీట్గా వచ్చిందనమాట. ఇప్పుడు పై వైపున కుట్టు అనేది వేసుకోవాలి. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఒక కుట్టు అనేది వేసేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా మనం పైపింగ్ లేకుండా సింపుల్ పద్ధతిలో అయితే రాసి బుట్ట హ్యాండ్స్ అనేది కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు కుచ్చుళ్ళు పెట్టేసుకుందాము నీట్గా. ఇదిగోండి అక్కడి నుంచి ఒకటిన్నర ఇంచి యువతల నుంచి కుచ్చుళ్ళు అనేది పెట్టేసా, చిన్న చిన్నవి కుచ్చుళ్ళు పెట్టేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా అయితే మనం మోడల్స్ అనేది కుట్టేసుకోవచ్చు. రాసి బుట్ట హ్యాండ్స్ స్టిచ్చింగ్ అనేది సింపుల్ పద్ధతిలో అయితే కొత్తగా నేర్చుకునే టిప్పు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.